ఉంటుంది. భారతదేశంలో 100 సంవత్సరాలు ఈ గడ్డపైన పుట్టినటువంటి, భారత గడ్డపైన పుట్టి 100 సంవత్సరాలు నిండైన జీవితం గడిపినటువంటి చరిత్ర ఒక్క భారత కమ్యూనిస్ట్ పార్టీకి మాత్రమే ఉంది. భారతదేశంలో మరి ఏ పార్టీ కూడా, కాంగ్రెస్ కూడా వందేళ్లు ఉన్నటువంటి చరిత్ర లేదు. కాంగ్రెస్ 47 ముందున్న కాంగ్రెస్ వేరు, అప్పుడు అందరం ఉన్నాం. 47 తర్వాతే వాళ్ళది కాంగ్రెస్. డిసెంబర్ 26 పుట్టి రేపు డిసెంబర్ 26 నాటికి 100 ఏళ్ళు పూర్తి చేసుకుంటూ డిసెంబర్ 27 నుంచి 101వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నటువంటి విరోచిత ఘనమైనటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి పార్టీ మన పార్టీ. ఆ పార్టీకి అందులో ఆ జెండా మోసే అదృష్టం కలిగిన మనందరం కూడా మనం జీవితాంతం ఆ జెండాకు రుణపడి ఉండాలి. మనందరం కూడా అదృష్టవంతులం అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి, కమ్యూనిస్టులు లేకుండా ఈ సమాజం ఉంటుందా? కమ్యూనిస్టులు లేనటువంటి నేపథ్యంలో పేదవాడు బతుకుతాడా? కమ్యూనిస్టులు లేకుండా కష్టజీవులు బతకగలుగుతారా? కమ్యూనిస్టులు లేకుండా అడవిని నమ్మినటువంటి అడవి బిడ్డలు బతకగలుగుతారా? కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా ఇక్కడ కూర్చున్న మీరు హమాలీలకు జీవితం ఉండేదా? కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా మన పంచాయతీలో పనిచేసే కూలి పనిచేసేవాళ్ళు, ఊడ్చేవాళ్ళు, మున్సిపాలిటీలో చేసేవాళ్ళు, ఇతర కష్టజీవులకి భవిష్యత్తు ఉండేదా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీకోసం పూలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు, కాయ కష్టం చేసుకునేవాళ్ళు, వీళ్ళందరి కోసం ఉన్నది కమ్యూనిస్టులా, కాంగ్రెస్ వాళ్ళ, బీజేపీ వాళ్ళ, మరో పార్టీయా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా సింగరేణిలో కార్మిక సంఘం ఉద్భవించేదా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా ఆర్టీసీలో సంఘం ఉద్భవించేదా? ఒకసారి ఆలోచన చేయండి. టీచర్ల సంఘం, మహిళల సంఘం, రైతులకు సంఘం, ఉపాధ్యాయం, మన ఇతర అన్ని వర్గాలకు సంఘాలు పెట్టినటువంటి చరిత్ర ఒక కమ్యూనిస్ట్ పార్టీకి మాత్రమే ఉందని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాత 8 గంటల పని హక్కు వచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాతే పేదవాడు నేను కూడా మనిషిని అనేటువంటి ప్రశ్నించే లేకపోతే దబాయించేటువంటి శక్తి వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాతే. బాంచిన ద్వారా కాలు మొక్కుతా అన్న దశ నుంచి నేను బానిసను కాదు, నేను అసలు సిసలైన దొరను నేనని ప్రశ్నించి నిలదీసే స్థాయికి తెచ్చింది కమ్యూనిస్ట్ పార్టీయే. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి మన పార్టీ, ఆ చరిత్ర మనం గుర్తు చేసుకుంటూ ఈ పార్టీ ఇంతటితో అంతం కాదు అనేది ఒక సందేశం రేపు ఖమ్మం జిల్లా బహిరంగ సభ ద్వారా పోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నాను. 100 ఏళ్ళు రేపు అవుతుంది డిసెంబర్ 26కి. ఈ 100 ఏళ్ళే కాదు, మరెన్నో వందల సంవత్సరాలు, మరెన్నెన్నో వందల సంవత్సరాలు, మరెన్నెన్నో వేల సంవత్సరాలు, ఆఖరికి మనిషి బతికున్నంత కాలం, మనిషి అనేవాడు ఉన్నంత కాలం, సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం, నేల నీరు గాలి వెలుతురు ఉన్నంత కాలం కమ్యూనిస్టులు ఉంటారు, కమ్యూనిజం ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, ఎర్ర జెండా ఉంటుంది. మనిషి రక్తం ఎర్రగా ఉన్నంత కాలం కమ్యూనిస్టు జెండా ఎర్ర జెండా ఉంటుందని సాటి చెప్పడానికి రేపు 5 లక్షల మంది లక్ష్యాన్ని పెట్టుకున్నాం. లక్ష్యం అబ్దుల్ కలాం చెప్తాడు, లక్ష్యం గొప్పది పెట్టుకో, దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలి. మనం లక్ష్యం పెద్దది పెట్టుకున్నాం. మీరు అనుకోవచ్చు 5 లక్షల మంది అని, అధికార పార్టీల వల్లే కాదు కదా మనకి ఎలా అవుతుంది. అధికార పార్టీల వల్ల కాదు, కానీ మనకు సాధ్యం అవుతుంది. ఎందుకంటే పట్టుదల కలిగినటువంటి కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. ఎవరి డబ్బులు వాళ్ళు పెట్టి ఎదురు పార్టీకి ఇస్తున్నటువంటి వాళ్ళు ఇప్పటికే చాలా మంది మీరు తిరుగుతున్నారు, పార్టీకి నిధులు ఇస్తున్నారు, సభ్యత్వం ఇస్తున్నారు, అలా అనేక లక్షల రూపాయలు ఇప్పటికే జమ చేసుకుంటున్నారు. ఎవరు గడ్డ నుంచి వాళ్ళు ఒక బస్సు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఒక్క సోదరులు 1,00,000 రూపాయలు ఇచ్చారు ఇప్పటికే. పెద్ద బజార్ హమాలి, వాళ్ళకి ధన్యవాదాలు. ఇలా మీరు తీసుకోండి చరిత్ర. ఎందుకనంటే మనం 60,000 ఒక్క కొత్తగూడెం జిల్లా నుంచే పంపించాలని చెప్పి లక్ష్యంగా నిర్దేశించుకోవడం జరిగింది. ఆ 60,000లో 30,000 ఒక్క కొత్తగూడెం నియోజకవర్గం నుంచే మనం తరలించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఒకటి నోటి లెక్కలు, కాగితం మీద లెక్కలు కాదు, ప్రాక్టికల్గా ఎన్ని బస్సులు, ఏ ప్రాంతం నుంచి ఎన్ని, 800 బస్సులు ఒక్క కొత్తగూడెం నియోజకవర్గం నుంచే మనం ప్లాన్ చేస్తా ఉన్నాం. ఇది ఎవరి వల్ల అయిద్దా, సాధ్యమేనా? 2014 మనం ఓడిపోయిన తర్వాత ఖమ్మంలో జరిగినటువంటి మొదటి రాష్ట్ర తెలంగాణ మహాసభకు కూడా అప్పుడు మనం ఓన్లీ కొత్తగూడెం నుంచి దాదాపు 300 బస్సులు అప్పుడు తీసుకుని వెళ్ళాం, ఓన్లీ కొత్తగూడెం నుంచి అప్పుడు. అందువలన మనం బాగా బహిరంగ సభ జరపాలన్నా మనకే సాధ్యం, గొప్ప బహిరంగ సభ జరగపాలన్నా మనకే సాధ్యం, లక్షలాది మందిని కదిలించాలన్నా మనకే సాధ్యం, మన కమ్యూనిస్ట్ పార్టీకే సాధ్యం, మరి ఎవరికి లేదని చెప్పి రుజువు చేసే తరుణం మన ముందు ఉందని మీకు మనం చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ కమ్యూనిస్టులు లేకుండా రెండే రెండే సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి పెట్టుబడిదారీ సిద్ధాంతం, మరొకటి కమ్యూనిస్ట్ సిద్ధాంతం. పెట్టుబడిదారి సిద్ధాంతం ఏం చెప్తుందంటే, తాత అంబానీ లాంటి వాళ్ళు, అదానీ లాంటి వాళ్ళు, వాళ్ళు ఉంటేనే ఈ దేశం బతికిద్ది, లేకపోతే ప్రపంచం బతికిద్ది అని వాళ్ళ సిద్ధాంతం. మనం ఏం చెప్తామంటే కష్టం చేసేటువంటి కార్మికులు, కష్టజీవులు వాళ్ళు ఉంటేనే, వాడు కష్టం ఉంటేనే ఈ ప్రపంచం బతికిద్ది అని మనం చెప్తాం. అందుకని మన సిద్ధాంతం గొప్పదా, వాళ్ళ సిద్ధాంతం గొప్పదా మనం ఆలోచన చేయాలి. అదేవిధంగా మనం పుట్టినప్పుడే ఆర్ఎస్ఎస్ పుట్టింది ఈ దేశంలో. వాళ్ళు కూడా వందేళ్లు ఉన్నాయి వాళ్ళది. మనదేమో, మనది హంస లాంటి జీవితం, హంస లాంటి జీవితం. ఫీనిక్స్ పక్షి అని ఉంటుంది. ఫీనిక్స్ పక్షి దాన్ని ఎంత చంపితే మళ్ళీ బూడిదలోంచి మళ్ళీ పుట్టుకొస్తా ఉంటుంది. ఫీనిక్స్ పక్షి లాంటిది మనది. ఆ ఆర్ఎస్ఎస్ ఉంది చూసారా, ఎప్పుడోసారి చస్తుంది, మళ్ళీ దాన్ని లేవకుండా చంపేటువంటి శక్తి ప్రజలకే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ సిద్ధాంతమే తప్పుడు సిద్ధాంతం, మతం పేరుతో పుట్టిన సిద్ధాంతం. మనం ప్రజల కోసం పుట్టిన సిద్ధాంతం మనది. మనం అందుకని ఇందాక నేను చెప్పినట్టుగా మనిషి ఉన్నంతకాలం ఉండే సిద్ధాంతం మనది. వాళ్ళది మతం పేరుతో ఆ మతం బాగా ఉన్నంతకాలం ఉంటుంది. మతం మీద విసుగెత్తి, మతం అందరికి ఇష్టమే, వాళ్ళ వాళ్ళ మతాలు వాళ్ళకి ఇష్టమే, మతమే ప్రజలకు తిండి పెట్టదని ఆలోచన వచ్చిన తర్వాత ఆ భావన, ఆ చైతన్యం వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళని మళ్ళా బంగారం తిప్పినట్టు తిప్పి బండకేసి కొట్టేటువంటి రోజులు వచ్చినప్పుడు ఆ బీజేపీ ఉండదు, ఆర్ఎస్ఎస్ ఉండదు. అది వాళ్ళకి మనకు ఉన్న తేడా. ఇక్కడ నేను ఇంకోటి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో, ప్రపంచాన్ని పక్కన పెడదాం, ఈ భారతదేశంలో ప్రజల కోసం జైళ్ళకి వెళ్ళినటువంటి చరిత్ర ఒక కమ్యూనిస్టులకు ఉందా, మరి ఏ పార్టీకైనా ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. జైళ్ళకి వెళ్ళినటువంటి చరిత్ర ఈ ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, వ్యక్తి చాకరి విముక్తి కోసం ప్రాణాలు అర్పణ చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉందా, మరి ఏ పార్టీకైనా ఉందా? ఒకసారి మీరు చరిత్రలోకి వెళ్ళండి. మీరు జాగ్రత్తగా నిదానంగా వినండి. నేను కూడా నిదానంగా చెప్తున్నాను, ఎందుకంటే ఒక అవగాహన మనకు ఉండాలి. ఈ వందేళ్ల కాలంలో ఒక్కడ కూడా చచ్చిపోనటువంటి పార్టీలు ఏమైనా ఉన్నాయంటే అది బీజేపీ లాంటివి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ లాంటివి. ఒక్కడు కూడా చచ్చిపోరు అందులో. చచ్చిపోరంటే మామూలుగా కాదు, కాల్పుల్లోనో ఇంకోటో ఇంకోటో ఉద్యమాల్లో చనిపోయినటువంటి వాళ్ళు ఉన్న పార్టీ సిపిఐ మినహా మరే పార్టీలో లేదు. ఇప్పుడు సిపిఐ అనుబంధ కమ్యూనిస్ట్ పార్టీ కూడా మన, అది వేరు సంగతి. కమ్యూనిస్టులు మినహా మరొక ఎక్కడ కూడా లేరు. ఎందుకనేది వాడికేమో కుర్చీ మీద మోజు, మనకేమో ప్రజల మీద ప్రేమ, వాళ్ళకేమో కుర్చీ మీద ప్రేమ. అందుకని ఆ తేడా ఉంటుంది. వాడు అందుకని ఓడిపోతే ఆ పార్టీలో ఉండడు.
ఓడిపోతే మనమే చూస్తున్నాం, మన నాయకులు చాలా మంది, మన ఎమ్మెల్యేలు చూస్తున్నాం, మనకు తెలిసిన ఎమ్మెల్యేలు చూస్తున్నాం, పేర్లు అవసరం లేదు. ఒక్కొక్కటి ఎన్ని పార్టీలు మారుతారండి, ఎన్ని పార్టీలు మారుతారు అసలు? నిన్న ఒక పార్టీ, ఇవాళ ఒక పార్టీ, రేపు ఒక పార్టీ, ఎల్లుండి ఒక పార్టీ. సిగ్గు ఎగ్గు లేని వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి అనేక మంది ఉన్నారు. కానీ మనం సచ్చినా బ్రతికినా ఒకే పార్టీ, ఒకే సిద్ధాంతం, ఒకే జెండా, ఒకే నడక, ఎదక్కి తిరగనటువంటి మడము తెప్పనటువంటి చరిత్ర ఎవరికైనా ఉందంటే కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. మన కొత్తగూడెం మీద తీసుకో, ఒక ఆటో వాళ్ళ కోసం జైలుకి వెళ్ళింది మనమా, మరి ఇంకెవరన్నా వెళ్ళారు? టెర్రరిస్ట్ కేసులు మన మీద ఉన్నాయా, మరెవరి మీద ఉన్నాయా? ఒక నేను మన గురించే చెప్పట్లేదు. కొమరయ్య గారు ఆ కాలంలో 4 ఏళ్లు మలబార్ జైల్లో పెట్టబడ్డాడు. కొమరయ్య గారు పార్టీ మారాడా? రజబలి గారు జైల్లో ఉన్నాడు, పార్టీ మారాడా? సర్వదేవరపట్ల రామనాథం గారు వేల ఎకరాలు జనం కోసం పంచాడు, పార్టీ మారాడా? ఎంతమంది శేషగిరిరావు గారు నిండు ప్రాణాన్ని మంచి ఉద్యోగం చేసుకుంటూ కార్మికుల కోసం బలిదానం ఇచ్చాడు. ఇటువంటి చరిత్ర మరి ఏ పార్టీకైనా ఉంటుందా? అందుకని ఈ దేశంలో కానీ, ఈ సమాజంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి. కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే బతుకు లేదు. చాలా మంది అంటారు, మీ కమ్యూనిస్ట్ పార్టీ ఏముంది, అధికారం లేదు. అవును, మీకు అధికారం, కుర్చీలో కూర్చున్న అధికారం లేదు. కానీ ప్రజల్లో, ప్రజల గుండెల నిండా, ప్రజల గుండెల్లో కుర్చీ వేసి ఆ కుర్చీలో కూర్చోబెట్టేట్టు కమ్యూనిస్టులు కూర్చోబెట్టేటువంటి కోట్ల మంది అభిమానులు కలిగినటువంటి పార్టీ మన పార్టీ. కొన్ని కోట్ల మంది ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు. అది పొత్తుల లెక్కల్లో కలిసి రావట్లేదు. జనం లేక కాదు, పొత్తులు లెక్కలు ఉంటాయి. నేను అంటున్నా, కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ ఇవాళ కమ్యూనిస్టులు లేకుండా వాళ్ళు వచ్చేవాళ్ళ? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మొన్న ఎన్నికల్లో అట్లే వాళ్ళు లేకుండా మనం కూడా వచ్చేవాళ్ళం కాదు, అది కూడా ఉంది. అంటే వాళ్ళు లేకుండా మనం లేవు, మనం లేకుండా ఇంకోళ్ళు లేరు, ఇంకోళ్ళు లేకుండా ఇంకోళ్ళు లేరు. పొత్తులు లేనిది ఇవాళ ఈ దేశంలో ఏ పార్టీ కూడా బతికే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు కలిసి వస్తుంది, మనమే మనల్ని వాడుకుంటున్నాం, కమ్యూనిస్టులు లేనిదే కరివేపాకు లేకుండా ఎలా ఉండదు.